Hi friends, welcome back to our channel Bhavani vlogs double one two. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియో చేస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి, ఓకేనా? ఇదైతే మార్నింగ్ అనమాట. ఇక ఏంటంటే టిఫిన్ అయితే చేసేసినాం, ఉప్మా చేసిన. అందరైతే తినేసి షాప్కి అయితే వెళ్ళిపోయారనమాట. బాబు కూడా వెళ్ళిపోయింది ఈరోజు షాప్కి. రేపు సండే, ఇక వాళ్ళు బిజీ బిజీగా ఉంటారు. బాబుకే ఇక వాళ్ళు వెళ్ళిపోయినాక కూడా అడుగుతాడనమాట, బాబాయ్ ఏడు, డాడీ ఏడు అనేసి అడుగుతూ ఉంటాడు. తీసుకెళ్ళమంటే వాళ్ళ బాబాయ్ అయితే తీసుకొని వెళ్ళిండు అనమాట షాప్ దగ్గరికి. పాప ఒక్కతే ఉంది, ఆడుకుంటా ఉంది. ఇంకా నేనైతే ఇల్లు మొత్తం అయితే క్లీన్ చేసుకొని అట్లనే వంట అయితే ప్రిపేర్ చేయాలన్నమాట. ఇక మా వాళ్ళకి టైం ట్వెల్వ్ లోపు అయిపోవాలి. వంట ఒకటి చేస్తే ఇంకా ఇల్లు మొత్తం అయితే క్లీన్ చేయాలి. అట్లనే వాషింగ్ మిషన్లో అయితే బట్టలు అయితే వేసేసిన. అందరైతే షాప్కి అయితే వెళ్ళిపోయారు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అలాగే నా అలాగా ఇంట్లో ఉండి వీడియో తీసుకునే వాళ్ళకి కొంచెం అంటే కొంచెం సపోర్ట్ చేస్తే ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో చూస్తూ ఉండండి. ఇక్కడ ఏంటంటే పాలు కాగుతున్నాయి, అవి తోడు పెట్టనికే. పాపకైతే పాలు ఇప్పుడు అస్సలు తాపట్లేదు అనమాట. ఎందుకంటే అన్నం అలవాటు చేయాలనేసి పాలు అయితే అస్సలు తాపట్లేదు. అన్నమే ఇక కొద్దిసేపటికి ఒకసారి కొంచెం కొంచెం పెడతా ఉన్నా, ఒక హాఫ్ అన్ అవర్కి. అంటే తను ఎంత తింటుంది, కొంచెమే తింటుంది కదా, అట్లా అనేసి ఇక కొంచెం కొంచెం పెడతా ఉన్నాను అనమాట. ఇప్పుడు ఇప్పుడే తింటుంది, కొంచెం కొంచెం తింటుంది అంతే, ఎక్కువైతే ఏం తినట్లేదు. పాలు బంద్ చేస్తే తింటుంది అనేసి, లేకపోతే పాలు ఈ పాలు అసలు బర్రె పాలు నిజంగా ఏం పాలు అర్థం కావట్లేదు. మన ఇంటి దగ్గర ఉంటే బర్రె పాలు అని మనకు కరెక్ట్గా కన్ఫర్మ్ అయిపోతుంది. ఈ ప్యాకెట్ పాలు ఏం పాలు కూడా అర్థం కావట్లే. పాపకు పెట్టాలంటే భయం అవుతుంది, ఇక అందుకనేసి బంద్ చేద్దామనేసి ఇక అనుకున్నాం. బంద్ చేసిన ఇప్పుడు త్రీ ఫోర్ డేస్ అవుతుంది, అస్సలు తాపట్లేదు అనమాట పాలు, కేవలం ఈ తోడికే అనమాట. ఇంకా పెరుగు ప్యాకెట్ అయితే థర్టీ ఫైవ్ రూపీస్ అట్లా పడుతుంది కదా, ఫార్టీ రూపీస్ దాకా. అదే పాలు వేయించుకుంటే మాకు చాయ్కి పనికి వస్తుంది, తోడు పెట్టుకోవడానికి పనికి వస్తుంది కదా అనేసి ఇక అట్లనైతే ప్యాకెట్ పాలు అయితే ఇక వేసేసుకుందాం అనేసి వేస్తూ ఉన్నాము. వేస్తారు వాళ్ళైతే ప్యాకెట్ పాలు. అవి కాగుతూ ఉన్నాయి. రైస్ కడిగేసి పెట్టేసుకుందాం అనేసి ఇక రైస్ అయితే పోసేసుకున్నా. పాప ఏమో ఆడుకుంటా ఉన్నది. ఈ రైస్ అయితే కడుగుతా. కర్రీ అయితే టమాటా చారు చేయమనేసి చెప్పిందనమాట మా హస్బెండ్. ఇంట్లోనైతే పోసి పెట్టుకున్నా టమాటీలు, పచ్చిమిర్చి. కరివేపాకు చెట్టుకి ఏంటంటే ముదిరిపోయిన ఆకులు అనేసి మొత్తం తెంపిన అనమాట. ఇగురు వస్తుంది అనేసి తెంపిన. కొన్ని ఆకులు ఉన్నాయి. ఇక అది చూసిర్రో లేరో కింద వాచ్మెన్ వాళ్ళు అయితే వచ్చిర్రు, కరివేపాకు ఇయ్యవా అని వచ్చి. ఏం చేయాలో అట్లా ఉంటుంది అనమాట. అది ఉన్నదే చిన్న చెట్టు, అప్పుడే దాన్ని ఆకులు తెంపడానికి అయితే వాళ్ళు వచ్చిర్రు. అడిగిండు కానీ నేనైతే ఇవ్వలేదన్నమాట. ఎందుకంటే మాకే కరివేపాకు పడుతూ ఉంటుంది, మేము టిఫిన్లకు అనేసి చారులు ఇంకా బాగా చేస్తాం కాబట్టి మాకే కరివేపాకు అవసరం పడుతుంది. చెట్టుకు కూడా లేదు ఆకు కూడా, నేను చూపెడతా చూడండి ఇప్పుడు కూడా మీకు. చూడండి ఫ్రెండ్స్ కరివేపాకు చెట్టు దీని ఆకులు ముదిరిపోయినాయి అనేసి నేనైతే ఇంకా తెంపేసిన. పైన ఉన్నాయే లేత లేతే అనమాట. ఇవి చూసి అయితే వాచ్మెన్ వాళ్ళైతే అడగడానికి అయితే వచ్చిర్రు. నేను ఇవ్వను అనేసి అయితే చెప్పిన. మాకే పడుతుంది కరివేపాకు, పొద్దున మేము టిఫిన్లు చేసుకుంటాం, అట్లనే చా చార్లు ఇంకా బాగా పెడతాం కాబట్టి మాకు కరివేపాకు కావాలి. దీనికి కూడా ఎన్ని లేవు. ఇప్పుడు నేను కూడా టమాటా చారు చేయడానికి కూడా ఇప్పుడు కరివేపాకు అయితే తెంపాలా, అందుకనేసి లేవని చెప్పిన. మరి వాళ్ళు ఏమనుకుంటారో ఏమో, అట్లనే చెప్పిన. మేము లేమన్ మేము లేనప్పుడు ఎప్పుడైనా తెంపేరు కనుక నన్ను అడిగే తెంపండి, తెంపితే మాత్రం తెంపొద్దు అనేసి అయితే చెప్పిన. వాళ్ళు ఏమనుకుంటారో ఏమో మళ్ళీ నాకైతే తెలియదు. మీరేమంటారు ఫ్రెండ్స్, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? కత్తిపీటతోటి ఇప్పుడు ఎవరైనా కట్ చేస్తారా ఫ్రెండ్స్? కట్ చేస్తున్నారా? ఏమో నాకైతే డౌటే. ఎక్కువ షాక్లే వాడతారు కదా, నేనైతే కత్తిపీటనే వాడుతున్నా. ఎప్పుడంటే నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు షాక్ తోటే వాడేదాన్ని అనమాట. అంటే ఏమన్నా కట్ చేయాలన్నా ఏదైనా చేయాలన్నా కూడా షాక్నే యూజ్ చేసేదాన్ని ఎక్కువగా. కత్తిపీట చాలా తక్కువ అనమాట. ఇంకో ఇప్పుడైతే మళ్ళీ కత్తిపీటనే యూజ్ చేస్తున్నా నేను. మీరు ఎవరైనా యూజ్ చేస్తున్నారా ఇప్పుడు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంటే ఇప్పుడైతే ఎక్కువ ఈ జనరేషన్లో అయితే ఇవైతే వాడట్లేదు, షాక్లే వాడుతూ ఉన్నారు బాగా. అట్నే కట్ చేసే ప్లేట్స్ లాగా వస్తున్నాయి కదా, చెక్క లాంటివి, వాటిని ఏమంటారో మరి, వాటినే ఎక్కువ యూజ్ చేస్తూ ఉన్నారు కదా. ఈ కత్తిపీటలు అయితే ఎక్కువ వాడట్లేదు. విలేజ్లలోనైతే మళ్ళీ వాడతారు బాగానే, ఈ సిటీలోనైతే ఎవరైతే వాడరు. నేను కూడా ఎవరి ఇళ్ళలోనైతే చూడలేదు వాడంగానైతే, అంటే ఎవరింటికి కూడా వెళ్ళలేదులే కానీ వాడట్లేదు అనమాట ఇప్పుడైతే ఎవరు. మేమైతే వాడుతున్నాం. నేనైతే ఇక్కడైనా కత్తిపీటనే వాడతా, మా ఇంటికి వెళ్ళినా కూడా కత్తిపీటనే, ఎక్కడికి వెళ్ళినా కూడా కత్తిపీటనే అయితే యూజ్ చేస్తాను అనమాట. మీరేమంటారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే అయిపోయింది. టమాటా చారు మసులుతుంది అనమాట ఇప్పుడే. అన్నం కూడా అయిపోయింది, అయిపోయింది పక్కనైతే పెట్టుకున్నా. మీరేం కర్రీస్ వండుకున్నారో ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా బట్టలు ఉన్నాయన్నమాట, బట్టలు అయితే బయట ఎండేయాలి. వాటితో ఒక పెద్ద బాధ వచ్చిందనమాట. అంటే ఏం లేదులే కానీ వాషింగ్ మిషనే ఉతుకుతుంది కరెక్టేలే కానీ డ్రై అవ్వట్లేదు కదా. ఎండేస్తే ఏంటంటే కింద మేము ఉండేది పైన కదా, నేను ఎండేస్తే కింద వాటర్ పడతాయి అనమాట, తిడతారు ఇక అట్లనైతే. ఏంది ఎందుకు ఇట్లా వాటర్ మీద పడుతున్నాయి ఏందమ్మా ఏంది ఇట్లా వేస్తారు ఏంది బట్టలు అనేసి అంటారు. అందుకని వాటితో పెద్ద బాధ అంటున్నా. డ్రై అయితే ఏం కాదు, మనం ఎట్లా వేసినా ఏం కాదు, ఎందుకంటే వాటర్ కారవు కదా. అది డ్రై కాకపోతేనే ఇబ్బంది, వాటర్ కింద పడతా ఉంటే వాళ్ళు తిడతారు ఇక. అందుకనేసి అవైతే వాటర్ అన్నీ పిండి ఇంకా వాటి మీద వేయాలా, గండె మీద కాకుండా. ఏంటిది పైకి ఎక్కుతావా ఎందుకు? అమ్మో అమ్మో అమ్మో. ఓకే ఫ్రెండ్స్, ఇంతే వీడియో మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటున్నా. నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.